జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 52వ భాగము. ధూమ్రాక్షుడు యుద్ధానికి రావడం చూసి వానరులు సంతోషించారు. మరొక రాక్షసుడు బలి కాబోతున్నాడు అని ఆనందపడ్డారు. వానరులు రాక్షసులు తలపడ్డారు. వానరులు పెద్ద పెద్ద బండరాళ్లను మహావృక్షములను ఆయుధములుగా ధరించి యుద్ధము చేస్తుంటే రాక్షసులు పట్టిసములు శూలములు ధరించారు. ఇరుపక్షముల వారు సమానంగా చస్తున్నారు. కాకపోతే రాక్షసుల చేతిలో బాణాలున్నాయి, వానరుల చేతిలో వృక్షములు బండరాళ్లున్నాయి. రాక్షసులు తమ వద్ద ఉన్న బల్లెములు పట్టిసములతో వానరులను చీలుస్తున్నారు. కానీ వానరులు ఏమాత్రము భయపడక ముందుకు చొచ్చుకు వస్తున్నారు. వానరులు విసిరే బండరాళ్ల కింద వృక్షముల కింద పడి ఎంతోమంది రాక్షసులు మరణిస్తున్నారు. వానరులు రాక్షసులను తమ పేర్లు చెప్పి మరీ చంపుతున్నారు. బండరాళ్ల క్రింద వృక్షముల కింద పడ్డ రాక్షసులు రక్తం కక్కుకొని చస్తున్నారు. వేల కొలది రాక్షసులు మహావృక్షముల కింద పడి నుజ్జు నుజ్జు అవుతున్నారు. రాక్షసులే కాదు, వానరులు విసిరిన బండరాళ్ళు వృక్షముల కింద పడి హయములు ఏనుగులు కూడా చిన్నాభిన్నమవుతున్నాయి. వాటి మీద ఎక్కిన రాక్షస వీరులు కూడా వాటి కాళ్ల కింద పడి నుజ్జునుజ్జు అవుతున్నారు. ఆ ప్రదేశమంతా ఏనుగులు, గుర్రములు, రాక్షసులు, వానరుల మృత కళేబరములతో నిండిపోయింది. వానరులు రాక్షసుల మీదికి ఎగిరి తమ వాడి అయిన గోళ్లతో వారిని రక్కి చీలుస్తున్నారు. దానికి కోపించిన రాక్షసులు వానరులను తమ అరిచేతులతో కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ రాక్షసులు తమను కొట్టకముందే వానరులు మహావేగంతో ఆ రాక్షసులను పిడికిళ్లతో పొడుస్తూ పాదముల కింద పడేసి తొక్కుతూ దంతములతో చీలుస్తున్నారు. వానరుల ధాటికి తట్టుకోలేక రాక్షస సైన్యము పారిపోతూ ఉంది. ఇది చూశాడు ధూమ్రాక్షుడు. కోపోద్రేకంతో వానరులను ఊచకోత కోస్తున్నాడు. వానరులు ధూమ్రాక్షుడి దెబ్బకు తట్టుకోలేక గుట్టలుగా పడి మరణిస్తున్నారు. రాక్షసులు కొట్టిన దెబ్బలకు వానరుల శరీరాలు రక్తసిక్తమయ్యాయి. రాక్షసులు తాము ధరించిన త్రిశూలములతో చీలుస్తుంటే వానరుల శరీరంలోని పేగులు బయటకు వస్తున్నాయి. వానరులు రాక్షసుల మధ్య ఘోరంగా యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధంలో ముందు నిలబడ్డ ధూమ్రాక్షుడు నవ్వుతూ తన ధనుస్సు ఎక్కుబెట్టి వానరుల మీద బాణప్రయోగము చేస్తున్నాడు. ధూమ్రాక్షుని పరాక్రమానికి తట్టుకోలేక వానరులు పారిపోసాగారు.
ఇదంతా చూసిన హనుమంతుడు కోపోద్రేకంతో ఒక పెద్ద బండరాయిని తీసుకుని ధూమ్రాక్షుని వంకకు దూకాడు. ఆ రాయిని ధూమ్రాక్షుని రథం మీద బలంగా విసిరాడు. తన మీదికి వస్తున్న పెద్ద బండరాయిని చూసిన ధూమ్రాక్షుడు తన గద తీసుకుని రథము నుండి కిందికి దూకాడు. నేల మీద నిలబడ్డాడు. రథము మీద బండరాయి పడి ధూమ్రాక్షుని రథమును తుత్తునియలు చేసింది. తరువాత హనుమంతుడు చేతికందిన బండరాళ్లను, చెట్లను రాక్షసుల మీదికి విసురుతూ వారిని చంపుతున్నాడు. ఆ రాళ్ల దెబ్బలకు రాక్షసుల తలలు బద్దలవుతున్నాయి. వృక్షముల కింద పడి రాక్షసులు మరణిస్తున్నారు. అది చూసిన రాక్షస సైన్యము పారిపోతూ ఉంది. హనుమంతుడు ఒక పెద్ద బండరాయి తీసుకుని ధూమ్రాక్షుని వంకకు పరిగెత్తాడు. ధూమ్రాక్షుడు కూడా తన గద ఎత్తి పెద్దగా గర్జిస్తూ హనుమంతుని వంకకు పరిగెత్తాడు. ముళ్లతో నిండిన తన గదను ధూమ్రాక్షుడు హనుమంతుని పైకి విసిరాడు. ఆ దెబ్బను తప్పించుకున్న హనుమంతుడు తాను తెచ్చిన బండశిలతో ధూమ్రాక్షుని తలపై బాదాడు. ఆ దెబ్బ తట్టుకోలేక ధూమ్రాక్షుడు నేల మీద వెల్లకిలా పడ్డాడు. రక్తం కక్కుకొని మరణించాడు. ధూమ్రాక్షుని మరణం చూసిన రాక్షస సేనలు లంక వైపుకు పారిపోయారు. వారిని వానరులు తరిమి తరిమి కొట్టి చంపారు. ఆ ప్రకారంగా హనుమంతుని చేతిలో ధూమ్రాక్షుడు దారుణంగా మరణించాడు. శ్రీమద్ రామాయణము యుద్దకాండ 52వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.